8 మిస్టర్ నౌషిద్ని అడిగి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. సీజన్ 8లో ఇప్పుడు టేస్టీ తేజ నిన్న అక్కడ నాగార్జున గారు పాయింట్అవుట్ చేయడం మీకు ఎలా అనిపించింది చెప్పండి?
చాలా బాధ అనిపించింది. నిన్న నబీల్ వాళ్ళ అమ్మ వస్తే అన్న, నబీల్ ఏడుపు పక్కన పెడితే టేస్టీ తేజ ఏడుపు మేము చూడలేకపోయినామన్న. ఆ ఏడుపు చూసి
నాకైతే ఏమనిపించిందంటే నాగార్జున గారు చాలా పాయింట్అవుట్ చేసి ఆయనకి ఏదైతే వీక్నెస్ ఉందో టేస్టీ తేజకి ఆ పాయింట్నే ట్రిగ్గర్ చేసి నీకు ఫ్యామిలీ వీక్ క్యాన్సిల్ అనడం నాకైతే చాలా బయాస్డ్గా కనిపించింది. ఇది టీఆర్పీ కోసం చేసిన స్టంట్లా కనిపించింది నాకైతే. ఎస్పెషల్లీ స్టార్ మావోలు చేసిన ఒక పెద్ద స్టంట్, మిస్టేక్ స్టంట్ ఇది.
సీజన్ 9 బైకాట్ చేస్తాం రాలేకపోతే టేస్టీ తేజ మదర్.
అప్పుడు సీజన్ 8లో టేస్టీ తేజ ఫ్యామిలీ రాకపోతే మీరేం చేస్తారు?
సీజన్ 9 బైకాట్ చేస్తాం చూడ.
బాయ్కట్టే చేసేస్తాను.
నాగార్జున గారు బిగ్ బాస్ వేసుకొని చూసుకోవాలి.
అమ్మో, నౌషిద్ అయితే పెద్ద నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే మెగా చీఫ్గా prerana ఉన్నందుకు నేను బాయ్కట్ చేద్దాం అనిపిస్తుంది. అంత చండాలంగా మాట్లాడుతుంది గౌతమ్ విషయంలో. ఇప్పుడు పనిష్మెంట్ ఇమ్మన్నాడు, అదే క్రస్టెడ్ యాపిల్, అది చాలా చిన్న మ్యాటర్ నౌషిద్.
కస్టర్డ్ యాపిల్ తిన్నారా?
క్రస్టెడ్ యాపిల్ తిన్నాడో చాలా స్మూత్గా చెప్పాడు, నేను తిన్నాను prerana అని. దాన్ని పెద్ద రాద్ధాంతం చేయడం, నీకు సిగ్గు లేకుండా ఎలా నవ్వుతున్నావు అనడం నాకైతే నచ్చలా.
ఎందుకు కస్టర్డ్ యాపిల్ అంటే సీతాఫలం తెలుసా మీకు?
సీత నాకు తెలుసు,
అవినాష్కి తెలియదంట పాపం.
పాపం తెలుసు.
కస్టర్డ్ యాపిల్ అంటే ఏంది అని అంటున్నాడు.
ఎందుకు వాడు ప్రతిదీ మీనింగ్ఫుల్ అడుగుతాడు. అదే ఎందుకే నాకు ఈ డిస్కషన్ అంతా తర్వాత క్రస్టెడ్ యాపిల్ అంటే ఏంటండి. ఓకే, నెక్స్ట్
కస్టర్డ్ యాపిల్ సీజనే కాబట్టి prerana పాపం
సీజనల్, ఇప్పుడు సీజనల్ ఫ్రూట్, సీజనల్ ఇదిగో seasonal fruit custard apple season 8లో season Prerana performance మట్టికి prerana మెగా చీఫ్గా చాలా వరస్ట్ అనిపించింది నాకు ఈ నిన్న ఎపిసోడ్ చూస్తే.
కస్టర్డ్ యాపిల్ ఎన్ని గింజలు ఉంటాయో నల్ల గింజలు అలా అనిపించింది prerana అది మీకు?
బాగా నల్ల గింజలు నిజంగా ఇప్పుడు మనసు పైకేమో తెల్లగా కనిపిస్తుంది కానీ లోపల చాలా నల్ల గింజలు ఉన్నాయి prerana మనసులో కూడా.
పై తీసేసి నల్ల గింజలు అనిపించింది.
ఈ క్రస్టెడ్ యాపిల్ లాగానే చాలా అంటే చాలా వ్యత్యాసం ఉంది.
కస్టర్డ్ యాపిల్ మాదిరి
prerana మొన్నటిదాకా పాపం మెగా చీఫ్ అవ్వలేదని నేనే సపోర్ట్ చేశా. అలాంటిది మెగా చీఫ్ అయిన తర్వాత ఒక్క గౌతమ్ని టార్గెట్ చేయడం, ఫస్ట్ ఎవరిని మన పృథ్వీ లవరు ఏంటి ఎవరో విష్ణుప్రియని టార్గెట్ చేసింది. అప్పుడు కూడా నేను అనుకున్నా ఏంటో సర్లే విష్ణుప్రియ ఎలాగా మొద్దులాగా ఉంటుందిలే, టార్గెట్ చేయడంలో తప్పులేదులే, కొంచెం యాక్టివిటీ అన్నా వస్తుంది అనుకున్నాం. కానీ తర్వాత విష్ణుప్రియను వదిలేసింది. ఇక క్రస్టెడ్ యాపిల్ తిన్నప్పుడు కానీ ఈ యాపిల్లో గోలేంటో నాకు అర్థం కాలేదు, కానీ గౌతమ్ కృష్ణని టార్గెట్ చేసింది.
గౌతమ్ కృష్ణ టార్గెట్ చేసింది.
ఇది మట్టికి నాకు చాలా అంటే చాలా ఇబ్బంది కనిపిస్తుంది.
డాక్టర్ గారికి కోపం వస్తే గౌతమ్ కృష్ణ గారికి మెంటల్ ఎక్కుతుంది ఆయనకి.
ఇప్పుడు కోపం వస్తే పృథ్వీకే వార్నింగ్ ఇచ్చినాడు. ఇప్పుడు టేస్టీ తేజ మీదకి వెళ్ళి దమ్ము దమ్ము అని చూపించడం కాదు, నా దగ్గరకు వచ్చి చూపించు, నువ్వు నా సత్తా ఏంటో నువ్వు చూస్తావు అన్నవాడు ఎవరో గౌతమ్ కృష్ణ. వాడు ఎవడికి తగ్గేదేలే, అర్థమైందా?
గౌతమ్ కృష్ణకి ఇప్పుడు ఈ రోజున బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే యాటిట్యూడ్ చేంజ్ అయింది, తెగింపు.
తెగింపు.
నెక్స్ట్ ఎర్ర టవల్, అది point, this note this point your honour.
ఎర్ర టవాల్ కూడా అంటారా? ఎర్ర towel
ఎర్ర టవల్ అనేది చాలామంది అబ్జర్వ్ చేయట్లేదు గేమ్లో, కంటెస్టెంట్స్ కూడా అర్థం చేసుకోవట్లేదు.
నామినేషన్లో కడుతున్నారు.
ఆల్రెడీ ఎర్ర టవల్కి చాలా పవర్ ఉంది, ఆ పవర్ అంతా అక్కడ ఉంది, ఆ పవర్ అంతా కూడా జన సైనికులది. ఆ జన సైనికులు అందరూ కూడా ఓట్ చేసే అవకాశం.
అంటే ఏదైతే ఉందో ఆ పవర్ను చూసి ఆడతారు. గేమ్ ఏదైతే ఉందో ఇదివరకు ఆల్రెడీ
గేమ్ కూడా నెంబర్ 1గా ఉంది కదా. ఇప్పుడు మనోడిని బాయ్కట్ చేశారు అందరూ కూడా, సైడ్ చేస్తారు. ఏం చేస్తాడు చెప్పు. ఇప్పుడు ఒక అండ కావాలి మనోడికి, ఒక ఓటు బ్యాంకింగ్ కావాలి. ఏం చేస్తాడు? తెలివి ఉపయోగించాడు, తెలివి ఉపయోగించి టవల్ కట్టాడు. అర్థమైందా? ఎలాగా మనోడు ఫ్యానే, టవల్ కట్టడం కూడా ఒక చాలా ప్లస్ అయిందని నా అభిప్రాయం.
అదే పల్లవి ప్రశాంత్ కూడా ఏదో పుష్పలాగా అప్పుడు కొంచెం మూమెంట్ ఇచ్చాడు, దాన్ని చూసే గెలిచాడని అట్లా ఈయన కూడా వచ్చే అవకాశం.
ఆ టైంలో అల్లు అర్జున్ తోపేగా మరి, ఆ టైంలో అల్లు అర్జున్ తోపు కాబట్టి గెలిచాడు. అర్థమైందా?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం,
దాంట్లో ఏముంది? ఇప్పుడు డిప్యూటీ సీఎం, ఇప్పుడు మా వాడు తోపు, మా వాడిని స్టంట్ ఎవడన్నా వాడుకుంటే ఆడు ఖచ్చితంగా బజ్లేగుతుంది. అందులోకి మనోడు హార్డ్ కోర్ ఫ్యాను ఎవరో గౌతమ్ కృష్ణ, మనకు తెలిసిపోతుంది, అక్కడ క్లియర్గా కనబడుతుంది. ఎవడైనా ఏమైనా అనుకోండి, నేను మట్టికి తగ్గేదేలే అని కడుతున్నాడు చూడు ఆ టవల్లో, నాకు అక్కడే అర్థమవుతుంది.
ఎవ్వరికి తల వంచన అనుకుంటున్నారా ఆయన?
తల వంచడు. అవును అవును, ఖచ్చితంగా అస్సలు తల వంచే పరిస్థితే లేదు. ఇప్పుడు సీజన్ 8లో టేస్టీ తేజ ఫ్యామిలీ రాకపోతే మట్టికి ఈ వీక్లో చాలామంది కూడా బాయ్కట్ చేసి సీజన్ అయితే చూడరు.
సీజన్ 9 బాయ్కాట్ చేస్తాం.
ఇది మట్టి ఫిక్స్. మెగా చీఫ్గా ముందు prerana ను తొందరగా తొలగించేయాలి, ఇంటి నుంచి కూడా పంపించే అవకాశం ఎక్కువ ఉంది.
మీరేమంటారు? నిజంగానే పంపియాలంటారు అట్లా?
టేస్టీ తేజ ఫ్యామిలీ కంపల్సరీ రావాలని అనుకుంటున్నా భయ్యా నేను.
prerana విషయంలో మీరేమంటారు? మెగా చీఫ్
prerana అదే భయ్యా చెప్పారు కదా, కస్టర్డ్ ఆపిల్ పగిలిపోయింది, బ్లాక్ స్టోన్స్ వస్తున్నాయి బయట నుంచి.
అవునవును,
మొన్నటిదాకా బాగా అనిపించింది, బ్లాక్ స్టోన్స్ కనపడుతున్నాయి.
బాగా అనిపించింది. ఇప్పుడు బ్లాక్ స్టోన్స్ బయటపడుతున్నాయి.
కస్టర్డ్ ఆపిల్ మాదిరే,
ఇప్పుడు లూప్ హోల్స్ అన్నీ బయటపడుతున్నాయి అన్నమాట. ఓకే,
కస్టర్డ్ ఆపిల్ మాదిరే మధ్యలోనే ఆగిపోతుంది ఆమె.
thank you.